Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న వినాయక నిమజ్జనానికి మా పిల్లల్ని అయితే తీసుకెళ్ళాను కదండి. సో అది అయిపోయిన తర్వాత పార్క్ తీసుకెళ్తానని చెప్పానమాట అండి వాళ్ళతో. సో అప్పుడైతే కుదరలేదనమాట, చాలా ఎక్కువ మంది జనం ఉన్నారని చెప్పి తీసుకెళ్ళలేదు. సరే ఇవాళ తీసుకెళ్దామా అని బయటకు వస్తే ఇక్కడ చూడండి, ఇంకా వినాయకుడి ఉత్సవాలు నిమజ్జనానికి ఇంకా జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇంకా ఎక్కడ చూసినా వినాయకుళ్ళ ఊరేగింపే జరుగుతోందనమాట అండి. చూడండి, అన్ని చోట్ల లైటింగ్స్, పాటలు, రికార్డింగ్ డ్యాన్సులు, డ్యాన్స్ చేసేవాళ్ళు, అలాగే పెద్ద పెద్ద వినాయకుళ్ళు రకరకాల నైవేద్యాలతో చాలా ఒక భారీ ఎత్తున తీసుకెళ్తున్నారనమాట అండి వినాయక నిమజ్జనానికి. చాలా బాగుందనమాట అండి చూడడానికి. ఎక్కడ చూసినా ఇవే అనమాట అండి, రకరకాల వినాయకుళ్ళు చూడడానికి చాలా ముచ్చటగా ఉంది. అండ్ అలాగే మీకు మొన్న చెప్పాను కదండి, ఇక్కడ లైటింగ్స్ అవి మార్నింగ్ టైం కాబట్టి కనబట్టలేదు అని మళ్ళీ షేర్ చేస్తానని. ఇదిగోండి ఇదనమాట అండి. రాత్రిపూట లైటింగ్స్ ఎంత బాగున్నాయో చూసారు కదండి. మార్నింగ్ అయితే తెలియదండి దీని అందం, రాత్రి చూడాలన్నమాట. కొత్తగా కట్టిన వినాయకుడు బుద్ధుడు పార్క్ దగ్గర అనమాట అండి. ఇది ఆర్యాపురం వస్తుంది ఇదంతా కూడా. సో ఇక్కడ వినాయకుడివి చాలా బాగా చేస్తారండి ప్రతి ఏడాది కూడా. సో అందుకని ఏంటంటే ఈ ఏడాది కూడా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట అండి. చూడండి లైటింగ్స్ కానీ ఇవి కానీ చాలా బాగున్నాయండి. ఇదైతే కొత్తగా పెట్టిన వినాయకుడి గుడి అండి. ఇది మొన్న వినాయక చవితి రోజునే ఓపెన్ చేశారనమాట. అంతకుముందు మామూలుగా ఓపెన్ చేసినా కానీ ఈ వినాయక చవితికే మొత్తం అంతా కూడా అది రెడీ అయిపోయింది అనమాట అండి గుడి. సో దీనికి ఆపోజిట్లోనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఆర్యాపురం ఆపోజిట్లో అనమాట. ఇది సత్యనారాయణ స్వామి గుడి పక్కకి వస్తుందన్నమాట అండి. ఆ సందులో ఏర్పాటు చేస్తారనమాట అండి. ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఆ వినాయకుడి గుడికి ఆపోజిట్లోకి వస్తుందన్నమాట అండి. ఇది చాలా బాగుంటుందండి. చాలా పెద్ద విగ్రహం పెడతారనమాట అండి. చాలా ఘనంగా నిర్వహిస్తారు పూజలు అవిని. మనం ఖచ్చితంగా రోజుకో ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయన్నమాట అండి. సో అన్నీ చూడొచ్చు మీరు ఒకవేళ వెళ్తే. ఇప్పుడు ఈసారి కుదరకపోతే నెక్స్ట్ టైం నుంచి డెఫినెట్గా వెళ్ళండి. వినాయక చవితికి అయితే చాలా బాగా చేస్తారు. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి పువ్వులతో ఇది ఇదంతా కూడా దీపాలు ఉన్నాయన్నమాట అండి అక్కడ రెడీగా. సో కాసేపు ఉన్నాక ఇక్కడ ఏంటంటే వెలిగిస్తారనమాట అండి. దేవుడికి అంతా కూడా పద్మంలాగా అలా వచ్చేటట్టు వెలిగిస్తారనమాట. సో ఆ చక్రం అంతా కూడా ఇక్కడ అయితే లైటింగ్స్ అయితే చాలా బాగా పెడతారండి. మొత్తం ఆర్యాపురం అంతా కూడా మొత్తం లైటింగ్స్తో నింపేశారనమాట అండి. చూడడానికి చాలా బాగుంటుంది. భాద్రపద శుద్ధ చవితి తర్వాత వినాయకుడికి నవరాత్రి పూజలు చేసిన తర్వాత మట్టి వినాయకులను ఆడంబరంగా తీసుకుని వెళ్ళి దగ్గరలో ఉన్న నదిలో కానీ సముద్రంలో కానీ నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం అనేది హిందూ ఆచారాల ప్రకారం తాత్కాలికంగా ప్రతిష్ఠించిన విగ్రహాలు, బతుకమ్మలు, గొబ్బెమ్మలు మొదలైన పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నీటి ప్రవాహంలో కలపడం. నిమజ్జనం చేసే ముందు పూజలు అందుకున్న వినాయకుడు, దుర్గామాత విగ్రహాలను, బతుకమ్మలను భక్తి శ్రద్ధలతో గ్రామంలో నగర వీధుల్లో శోభాయాత్ర నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అసలు వినాయకుడి నిమజ్జనం ఎందుకు చేస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో ఎటు చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ఆ ప్రకృతిలో తిరగడమే ఓ పండుగలా తోస్తుంది. సృష్టికి కారణమైన శక్తికి ప్రతిరూపంగా ఆ వాతావరణం నిలుస్తుంది. ఆ శక్తిని తలుచుకుంటూ తమ జీవితాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోవాలనుకుంటూ విఘ్నాధిపతి అయిన వినాయకుణ్ణి కొలుచుకుంటాము. అదే వినాయక చవితి. వినాయక చవితి సాంప్రదాయం యావత్తు ప్రకృతికి అనుగుణంగానే సాగుతుంది. నదులలోనూ వాగులలోనూ దొరికే ఒండ్రుమట్టితో ఆ స్వామి ప్రతిమను రూపొందిస్తాము. ఏకవింశతి పత్రపూజ పేరుతో ఇరవై ఒక్క రకాల ఆకులతో ఆయన కొలుస్తాము. ఇలా కొలుచుకున్న స్వామిని ఆయనను పూజించిన పత్రితో సహా నిమజ్జనం చేస్తాము. సృష్టి, స్థితి, లయలనే మూడు దశలు ఈ పూజలో కనిపిస్తాయి. ఈ మూడింటికి విరుద్ధంగా పూజ సాగిందంటే అందులో ఏదో కృత్రిమత్వం మొదలైందనే అర్థం. వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించడం వెనుక మరో కారణం కూడా కనిపిస్తుంది. ఒండ్రు మట్టిలోనూ పత్రాలలోనూ ఔషధి గుణాలుంటాయి. గణపతికి చేసే షోడశోపచార పూజలో భాగంగా మాటిమాటికి ఈ విగ్రహాన్ని, పత్రాలను తాకడం వల్ల వాటిలోని ఔషధి తత్వం మనకి చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచడం వల్ల చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధి గుణాలు చేరతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాన్ని, పత్రాలని ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ క్రతువులో ఎక్కడా ఎలాంటి శేషము మిగలదు. అంతేకాదు, వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకుంటాయి. వాగులు, నదులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల వరదపోటు తగ్గే అవకాశం ఉంటుంది. పైగా ఈ కాలంలో ప్రవహించే నీటిలో క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటారు. నిమజ్జనంలో విడిచే పత్రితో నీరు కూడా క్రిమిరహితంగా మారిపోతుందన్నది పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం ఉన్నా దసరా, బతుకమ్మ పండుగలు కూడా వర్ష ఋతువుల్లోనే వస్తాయి. ఇదండి నిమజ్జనం వెనుక ఉన్న విశేషం. అయితే ప్రకృతిపరమైన విశేషాలతో పాటు ఇందులో సామాజిక అంశాలు లేకపోలేదు. వాడవాడలా వినాయక చవితి విగ్రహాలు వెలసిన తరువాత ఇరుగు పొరుగు కలిసి కోలాహలంగా ఈ వేడుకని జరుపుకోవడం చూడవచ్చు. మొహమాటాన్ని వీడి నలుగురితో ఆడుతూ పాడుతూ బంధాలను పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఆ వేడుకలోని హోరు శృతిమించడం, ప్రతిష్ట కోసం భారీ రంగు విగ్రహాల్ని నీటిలో కలపడం నిమజ్జనం వెనుక ఉన్న ఉద్దేశాలని దెబ్బతీస్తున్నాయి. ప్రకృతిని కొలవడం, భక్తితో పూజించడం అన్న లక్ష్యాలని పక్కన పెట్టి ప్రకృతి వినాశనానికి, ఆడంబరానికి పెద్దపీట వేస్తున్నారు. సో సరదాగా అయితే బయటకు వచ్చామని చెప్పాం కదండి. సో ఈ వినాయకుడిని అన్ని వరుస పెట్టి చూసేసిన తర్వాత ఇంకా అటువైపు అయితే వెళ్ళడానికి వీలుగా లేదని మొత్తం అటువైపు పోలీసులు ఆపేశారనమాట అండి. మొత్తం అడ్డు పెట్టారు. ఓన్లీ వినాయక నిమజ్జనానికి వెళ్ళే విగ్రహాలని మాత్రమే అలౌ చేస్తున్నారనమాట. సో అందుకని చెప్పి వెనకైతే తిరిగి వచ్చి ఇంటికి వెళ్ళిపోదామంటే పిల్లలేమో మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేదు, హాలిడే వేస్ట్ అయిపోతుందని అన్నారండి. సరే కదా అని చెప్పి వై జంక్షన్ దగ్గర ఉన్న అల్లు రామలింగయ్య హాస్పిటల్ ఉంది కదండి, అదే ఆర్ట్స్ కాలేజ్ దగ్గరలో, అక్కడ గ్రాండ్ ట్రంక్ రోడ్ అని చెప్పేసి ఉందన్నమాట అండి. సో ఏంటంటే ఇక్కడైతే వ్యూ పాయింట్ అది బాగుంటుంది, కాసేపు కూర్చోవడానికి వాతావరణం అది అని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట అండి. పిల్లలకి లైటింగ్స్, ఫౌంటైన్, వాటర్ ఇలాంటివన్నీ కనపడితే అలా ఉండిపోయి ఆడుకుంటూ ఉంటారు కదండి. సో అందుకని కాసేపు ఎంజాయ్ చేస్తారని ఇక్కడికైతే వచ్చి సరదాగా అయితే కాసేపు కూర్చున్నాం అనమాట. ఈ లోపు మా వాడికైతే ఇక్కడ కుక్క పిల్ల కనబడింది అనమాట అండి. కుక్క పిల్ల అంటే పెద్దదేను. సో అది కనబడిన దగ్గర నుంచి దాని దగ్గర ఇంకా అక్కడ విడిచి రావడం లేదనమాట. దాన్ని దా అంటాడు, ఇలా ఇలా ఆడతాడు, పట్టుకుంటానంటాడు అలా అనమాట. సో దగ్గరికి అయితే వద్దు, కొంచెం దూరంగానే ఉందామని ఇక్కడైతే నించోబెట్టామన్నమాట అండి. సో వాడికైతే వదిలితే మాత్రం దాని దగ్గరికి వెళ్ళి ఆడేటట్టే ఉన్నాడు అనమాట అసలు. అలా వాడు అయితే వాళ్ళు వెళ్ళిపోయి దాకా కూడా అక్కడే నించుని అసలు చూడండి ఎలా విక్రిస్తూ ఆడుతూ అది ఎలా చేస్తే అలా చేస్తున్నాడు అనమాట అండి. మొత్తానికి వాళ్ళు వెళ్ళేదాకా మాత్రం అక్కడి నుంచి కదలలేదనమాట అండి. చూస్తున్నారు కదా, అదిగోండి బాయ్ చెప్తూ ఇప్పుడు ఇంకా బయటకు వస్తాడనమాట. వాడి కుక్క పిల్లలంటే చాలా ఇష్టం అనమాట. ఎక్కడ చూసినా సరే ఇంకా అలా ఉండిపోతుంటాడు. సో ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు అయితే మా వీడియో. కాసేపు సరదాగా అలా బయటికి వెళ్తే ఇవన్నీ చూసాం అనమాట మేము. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు please stay tune to Kushi sisters. మా వీడియోలన్నీ మీరు చూడాలంటే మీరు తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. Bye bye.